తాజా సమాచారం చూస్తూ ఉంటే అల్లు అర్జున్ను 14 రోజుల పాటు రిమాండ్కు తరలించనున్నట్లుగా తెలుస్తూ ఉంది. అయితే ఈ మొత్తం వ్యవహారంలో ఇప్పటి వరకు మన ఒపీనియన్కి ఒక లెక్క, ఇకపైన మన ఒపీనియన్ లేదా మన విశ్లేషణ ఒక లెక్క. ఎందుకంటే నాటకీయంగా అల్లు అర్జున్ ఇవాళ అరెస్టు కాబడ్డం చూసాము. అయితే ఆయన బెయిల్ మీద బయటకు వచ్చేస్తారు అనుకునేసరికి ఇప్పుడు 14 రోజుల పాటు ఆయన్ని రిమాండ్కి తరలించనున్నారు అని బ్రేకింగ్స్ అందుతా ఉన్నాయి. ఇప్పటి వరకు మన విశ్లేషణకు ఒక లెక్క, ఇకపైన మరొక లెక్క అని చెప్పుకోవచ్చు. కొన్ని విషయాలు ఓపెన్గా మాట్లాడుకోవాలి. ఇక్కడ టార్గెటెడ్గా అల్లు అర్జున్ని ఎలాగైనా సరే జైలుకు పంపించాలని చెప్పేసి ఇక్కడ పాలకులు అనుకుంటున్నారు అనే విశ్లేషణలు వస్తున్నాయి. అల్లు అర్జున్ కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఆయనకి 14 రోజుల పాటు రిమాండ్కు తరలించనున్నట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే చెర్లపల్లి జైలుకి అల్లు అర్జున్ వెళ్ళక తప్పదా అంటే ఇంకా కొన్ని చర్చలు నడుస్తూ ఉన్నాయి నాంపల్లి కోర్టులో. కానీ యాజ్ ఆఫ్ నో బ్రేకింగ్స్ అయితే వేసేస్తా ఉన్నారు, 14 రోజుల పాటు రిమాండ్ రిమాండ్ అని. శుక్రవారం అది కూడా మధ్యాహ్నం అరెస్టు చేయటం, కేవలం అల్లు అర్జున్ని మాత్రమే టార్గెట్ చేసుకోవటం, సంధ్యా థియేటర్ యాజమాన్యానికి సంబంధించినటువంటి ఒక ముగ్గురిని అరెస్టు చేశామని చెప్పినా అందులో హడావిడి చూపించకుండా ఇక్కడ మాత్రం బిగ్ బ్రేకింగ్ లెవెల్లో న్యూస్ని హైలైట్ చేయటం, ఇదంతా కూడా కొన్ని అనుమానాలకు తావుతీస్తోంది. ఏంటి అనుమానాలంటే ఇవి కక్షపూరిత ధోరణిగా వ్యవహరిస్తూ ఉన్నారా? కొన్ని కొన్ని డాట్స్ని కనెక్ట్ చేసుకుంటూ ఉంటే మనకు అర్థమైపోతూ ఉంటుంది. ఉదాహరణకి కొన్ని వెబ్సైట్స్ ప్రచురిస్తున్నటువంటి వార్తాంశాలు ఏంటంటే, సక్సెస్ మీట్ ఆఫ్ పుష్ప 2లో అల్లు అర్జున్ తెలంగాణ ముఖ్యమంత్రి పేరుని మర్చిపోవడం జరిగింది. జనరల్గా ఆయనంత మాటకారి కాదు, ఆయన మాటలే ఆయనకి శత్రువు. ఒక రకంగా చెప్పుకోవాలంటే ఎవరికైనా సరే వారి మాటలే వారికి శత్రువు. ఇక్కడ అల్లు అర్జున్ అంత పరిపక్వత కలిగినటువంటి వాక్ పటిమ కలిగిన వ్యక్తి కాదు. కాబట్టి అక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి అన్న చోట పేరును మర్చిపోవడం జరిగింది. ఆ వీడియో చాలా వైరల్ అయింది. ఇదొక కారణం పక్కన పెడితే, సినిమా ఇండస్ట్రీ రేవంత్ రెడ్డిని పట్టించుకోవట్లేదా, రేవంత్ రెడ్డి దీని ద్వారా ఒక హెచ్చరికని జారీ చేశారా అనే విశ్లేషణ కూడా మరోవైపు నడుస్తూ ఉంది. ఇక్కడ పోతే తెలంగాణ తల్లి పూర్తి ముఖ చిత్రాన్ని, రూపాన్ని మార్చేసి అనవసర వివాదాల్ని ఇంకొంచెం ఎక్కువగా నెత్తిన వేసుకున్నటువంటి రేవంత్ రెడ్డి దానికి సంబంధించినటువంటి చర్చల్ని పక్కదారి పట్టించడానికి డైవర్షన్ పాలిటిక్స్లో కేంద్రంగా ఒక పెద్ద బిగ్ షాట్ని కనుక మనం జైలుకి పంపిస్తే దాని గురించి ప్రజలు మాట్లాడుకుంటారు అనేలాంటి వ్యూహమా అని కూడా చర్చ నడుస్తూ ఉంది. ఇవన్నీ కూడా ఒపీనియన్స్ అనమాట. ఎందుకు ఇలా జరుగుతోందని, ఎందుకంటే ఇది ఊహించని పరిణామం. ఒకవేళ చట్టం అనేది బలీయమైనదైతే సాదర స్వాగతం. కానీ కేవలం అల్లు అర్జున్ విషయంలోనైనా మిగతా వాళ్ళు ఎవరూ తప్పులు చేయలేదా? ఏ రాజకీయ నాయకులు కూడా పెద్ద పెద్ద పబ్లిక్ మీటింగ్లు పెట్టి ప్రాణాలు కోల్పోవడానికి కారకులు కాలేదా? ఓహో, అప్పుడు పోలీసుల వైపు నెట్టేయవచ్చు. సరే, ఏదేమైనా కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ గతంలో కూడా జరిగాయి.
ఇంతకు ముందు వీడియోలో నేను ఏం చెప్పానంటే భవిష్యత్తులో జరగకూడదంటే అరెస్టు వంటిది జరగాలి, కానీ ఎంత మేరకు ఎంత స్థాయిలో దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఉండాలి, అరెస్టు చేసే ముందు నోటీసులు జారీ చేయాలి, ఇక ఇటువైపు నిందితులకు కూడా వాదనకు అవకాశం ఇవ్వాలి చట్టపరంగా వాళ్ళు హ్యాండిల్ చేయడానికి. కానీ వీటి అన్నిటికీ అవకాశం ఇవ్వనటువంటి ఒక క్లిష్ట పరిస్థితిలో అరెస్టు చేయడం జరిగిందనేది ఇక్కడ స్పష్టమవుతుంది. అటువైపు నెట్టింట మరొక అనవసరమైన చర్చ, కావాలని మెగా ఫ్యామిలీ ఇదంతా చేస్తోందని. మెగా ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా బంధువులు. మనం బయట నుంచి చూసి మనలో మనం కొట్టుకుని నిజంగా వాళ్ళు కూడా అదే స్థాయిలో కొట్టుకున్నారు అనుకోవడం మన బుద్ధిమాంద్యానికి సూచిక. వాళ్ళు వాళ్ళు ఎప్పుడు కూడా ఒకటే. ఇక్కడ ఫ్యాన్ వార్ అనేది ఎప్పటిది కాదు, సరే అది కొనసాగుతూనే ఉంటుంది. ఇది ఇందులో మెగా ఫ్యామిలీ ఇన్వాల్వ్ అయిందని, పవన్ కళ్యాణ్ ఇన్వాల్వ్ అయ్యారని ఇవన్నీ కూడా కొట్టిపారేసేటటువంటి వాదనలే, టైం వేస్ట్ వ్యవహారాలు. ఇక్కడ తెలంగాణ రాజకీయ నాయకులు, పాలకులు అల్లు అర్జున్ని టార్గెట్ చేశారు అనేలాగా ఎక్కువగా వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. కేటీఆర్ కూడా రెస్పాండ్ అయ్యారు. కేటీఆర్ ఏమంటున్నారంటే, జాతీయ అవార్డు పొందినటువంటి ఒక నటుడిని అరెస్టు చేసిన తీరు పాలకుల అభద్రతాభావానికి నిదర్శనం. తొక్కిసలాట ఘటనలో ప్రాణాలు కోల్పోయిన కుటుంబానికి నా సానుభూతి ఎప్పుడూ ఉంటుంది. కానీ ఈ ఘటనలో విఫలమైంది ఎవరు? అల్లు అర్జున్ను సాధారణ నేరస్తుడిగా చూడటం సరికాదు. తొక్కిసలాట ఘటనకు ఆయన నేరుగా బాధ్యుడు కాడు. బన్నీ అరెస్టు తీరును ఖండిస్తున్నా. తొక్కిసలాట ఘటనకు అల్లు అర్జున్ బాధ్యుడని అరెస్టు చేశారు. ఇదే లాజిక్తో రేవంత్ రెడ్డిని కూడా అరెస్టు చేయాలి. హైడ్రా వల్ల ఇద్దరి మరణానికి రేవంత్ రెడ్డి కారణమయ్యారు అని ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. అటు కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా ఇదే తీరులో అసహనాన్ని వ్యక్తం చేశారు. ఒక జాతీయ స్థాయి అవార్డు గ్రహీత నటుడు అయినటువంటి అల్లు అర్జున్ అరెస్టు చేసే విషయంలో వ్యవహరించిన తీరుపైన అల్లు అర్జున్ డ్రెస్ మార్చుకునేందుకు కూడా సమయం ఇవ్వకుండా నేరుగా తన బెడ్రూమ్కి వెళ్ళి తీసుకువెళ్లడం అవమానకరమైనటువంటి చర్య అని పేర్కొన్నారు. ఇలా ప్రముఖ హీరో విషయంలో పోలీసులు వ్యవహరించడం సరికాదని బండి సంజయ్ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇలా అటు సినీ రంగం నుంచి ఇటు విపక్షాల నుంచి కూడా తీవ్ర వ్యతిరేకత అయితే దీని కేంద్రంగా, అంటే 14 రోజుల పాటు రిమాండ్, అరెస్టు ఒక ఎత్తు, నాంపల్లి కోర్టులో వాదనలు విన్న తరువాత జడ్జి ఇచ్చినటువంటి తీర్పు 14 రోజుల పాటు రిమాండ్, 105 సెక్షన్ ప్రకారము, అంటే ఇంటెన్షనల్లీ అల్లు అర్జున్ క్రైమ్కి పాల్పడ్డారు అనే దానికి సంబంధించి ప్రభుత్వ తరపు లాయర్లు వాదన బలంగా వినిపించినట్లు, ఇటు డిఫెన్స్ లాయర్లు దానికి సరైన కౌంటర్ ఇవ్వకపోయినట్లుగా జడ్జి భావించి 14 రోజుల పాటు రిమాండ్ విధించటం అనేది ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అలాగే రేవంత్ రెడ్డి ఈ విషయంలో స్పందించినటువంటి తీరు కూడా కొంచెం ఆలోచించాలనిపిస్తోంది. ఎందుకంటే ఆ చట్టం తన పని తాను చేసుకుంటుంది అనే కోణంలోనే రేవంత్ రెడ్డి వైపు నుంచి కూడా మనకి వినిపిస్తోంది అభిప్రాయం అనేది తెలుస్తోంది. ఒక పెద్ద స్థాయి వ్యక్తిని అరెస్టు చేసినప్పుడు పక్కాగా అంతే స్థాయిలో పై లెవెల్లో నుంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది అండ్ కొంత దాన్ని ఏమంటారు అప్రూవల్ ఉంటుంది. అది జరగకుండా ఇది జరగదు. అంటే రేవంత్ రెడ్డికి తెలియకుండా అల్లు అర్జున్ అరెస్ట్ అనేది జరగదు అనేది చాలా మంది ఎక్కువ మంది బలంగా వాదిస్తున్నారు. ఒకవేళ అదే నిజమైతే ఇది కక్ష్యపూరితమైనటువంటి ధోరణి లేదా అరెస్టు కిందకే వస్తుంది. ఎందుకు అల్లు అర్జున్ని మాత్రమే టార్గెట్ చేశారు అంటే అల్లు అర్జున్ పాల్పడినటువంటి ఈ పొరపాటు లేదా ఈ నేరం అనుకుంటే గనక ఇటువంటివి గతంలో చాలామంది, ఉదాహరణకు లక్ష్మీపార్వతి గారు సందట్లో సడేమి అన్నట్లుగా చంద్రబాబు మీదకి విల్లు ఎక్కుపెట్టారు. ఆమె ఏమంటారు, పుష్కరాల్లో భాగంగా ఈయన సడన్గా వెళ్ళటం వల్ల చాలామంది తొక్కిసలాట్లో చనిపోయారు, మరి అప్పుడు అరెస్టు చేశారా అని చెప్పేసి ఇలా గతాన్ని తవ్వుతున్నారు కొంతమంది. సరే, భవిష్యత్తులో ఇది ఒక పెద్ద గుణపాఠంగా ఉంటుంది అని అనుకుంటే గనక కేవలం సినిమా తారలకు మాత్రమే ఈ రూల్స్ వర్తిస్తాయా? ఎంతమంది ఉసురు పోసుకున్నారు ఈ రాజకీయ నాయకులు పబ్లిక్ మీటింగులు పెట్టి, కరెంటు పోళ్ళు తగిలిపోయారు, తొక్కిసలాటల్లో పోయారు, వడదెబ్బలకు పోయారు. అన్నిటికంటే మించి ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా పేదోడి కడుపు కొట్టి ఎంతోమందిని పోయేలా చేశారు. రైతుల ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి, విద్యార్థుల ఆత్మహత్యలు జరుగుతున్నాయి, ఉద్యోగం కోసం ర్యాలీలు చేస్తే లాఠీలు విరుగుతూ ఉన్నాయి, కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు ఆ కోణంలో. ఇవన్నీ హత్యలు కావా? వీటికి మరి అరెస్టులు లేవా? వీటికి డిమాండ్లు లేవా? రిమాండ్లు లేవా? కాబట్టి ఈ అరెస్టు కేంద్రంగా చాలా విస్తృతముగా చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఇంకొక పాయింట్ కూడా చెప్తా. రేవంత్ రెడ్డి గారు ఆరంభంలో తను ముఖ్యమంత్రిగా పదవీ స్వీకారం చేసిన తరువాత ప్రగతి భవన్ దగ్గర ఉన్నటువంటి బారికేడ్లను తొలగించి ఆహా ఇది కదా పాలన అనిపించేలాగా గుడ్ లుక్స్లో పడ్డారు ప్రజల్లో. అలాగే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని పరామర్శించడానికి హాస్పిటల్కి వెళ్ళి కూడా వెరీ గుడ్ హెల్దీ పాలిటిక్స్ అనుకున్నారు. ఆ తర్వాత హైడ్రా వంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా బాగుంది ఇదంతా కూడా, అంటే భూమి అనేది విస్తరించేది కాదు కదా, అక్రమాలను ఎప్పుడు తొలగించాలి కదా అని దాన్ని కూడా యాక్సెప్ట్ చేశారు. కానీ ఇక్కడ కొడుతున్నది హైడ్రా పేరుతో ఎవరిని? పేదవాడిని కొడుతూ ఉన్నారు, మధ్యతరగతి కుటుంబాలని కొడుతున్నారు. పెద్దవాళ్ళు ఎవరిని కొట్టారా? పెద్దవాళ్ళకి సంబంధించి ఎవరిని కొట్టారంటే ఒక్క నాగార్జున తప్ప ఇంకెవరూ కనబడరు. అటు చూసుకుంటే అసదుద్దీన్ ఓవైసీకి సంబంధించినటువంటి ఎన్నో అక్రమ కట్టడాలు ఉన్నాయి, వాటి మీద ఒక ఈగ కూడా వాలదు. మరి ఇలాంటి ద్వంద్వ విధానాలన్నీ కూడా ప్రజలు చూస్తూ ఉన్నారు. తెలంగాణ తల్లి విషయంలో కావచ్చు, హైడ్రా విషయంలో కావచ్చు, రైతుల రుణమాఫీ విషయంలో కావచ్చు, రైతు బంధు పథకం అమలులో కావచ్చు, ఏవైతే హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారో వీటన్నింటిలో కూడా చాలా చాలా పొరపాట్లు జరుగుతూ ఉన్నాయి. వాటిని బలంగా విపక్షాలు ఎండగడుతూ ఉన్నాయి. దీని నుంచి డైవర్ట్ అవ్వటానికి ఇలా చేశారా? సినిమా పరిశ్రమకి తానేంటో అనే హెచ్చరికను జారీ చేశారా రేవంత్ రెడ్డి గారు? ఇది కూడా మనకు తెలియాలి. లేదు ఇవన్నీ పక్కన పెడితే జెన్యూన్గా చట్టం ఈ రోజు నుంచి గొప్పగా పనిచేయనుంది అనే సంకేతాలు ఇస్తున్నారా? పోలీస్ డిపార్ట్మెంట్కి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసి మీ రూల్స్ ప్రకారం మీరు ముందుకు పోండి, నన్నెందుకు ఇన్వాల్వ్ చేస్తారు అని చెప్పేసి పాలకులందరూ కూడా ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారా? వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ లేకుండా, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఇదంతా జరుగుతుందా? అలా జరిగితే మంచిదే. రేపొద్దున అల్లు అర్జున్ ప్లేస్లో ఇంకెవరున్నా కూడా అరెస్టు కాబడాలి, తప్పు చేసిన ప్రతి ఒక్కరూ కూడా చట్టపరంగా శిక్షింపబడాలి, కాదనడానికి మనం ఎవరం? ఏదేమైనా కూడా ఇప్పటికీ కూడా అందుతున్న సమాచారం ప్రకారం అంటే ఇంకా వాదనలు నడుస్తూ ఉన్నాయి, కొంత అవకాశం ఉంది, ఇంకేమన్నా బెయిల్ తీసుకొని బయటకు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయనే ఏవైతే ఆశలు ఉన్నాయో అల్లు అర్జున్ అభిమానులకు కావచ్చు, మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీకి కావచ్చు, అవన్నీ కూడా అడియాసలు అయ్యేటట్లే కనిపిస్తున్నాయి. యాజ్ ఆఫ్ now 14 రోజుల రిమాండ్ అనేది కన్ఫర్మ్ అయినట్లుగా, చంచల్గూడ జైలుకు ఆయన్ను తరలించనున్నట్లుగా తెలుస్తూ ఉంది. చిరంజీవి దంపతులు కూడా అల్లు అర్జున్ ఇంటికి వెళ్లారు వారి కుటుంబానికి ధైర్యం చెప్పడానికి. అలాగే చాలా మంది సినీ ప్రముఖులు కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. నటుడు బ్రహ్మాజీ కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆయన ఏమంటున్నారంటే, గతంలో తొక్కిసలాట్లు ఎన్నో జరిగాయి, మరి ఇప్పుడు అప్పుడెప్పుడైనా అరెస్ట్ చేశారా, ఇప్పుడు అరెస్ట్ చేస్తున్నారా అంటే, సరే ఈ లైన్ మనం యాక్సెప్ట్ చేయాల్సింది ఏం లేదు. గతంలో ఏదో పొరపాటు జరిగింది, గతంలో చట్టం సరిగ్గా పనిచేయలేదు కాబట్టి ఎప్పటికీ చట్టం సరిగ్గా పనిచేయకూడదని ఏం లేదు. కాకపోతే ఎప్పుడు అరెస్ట్ చేశారు, ఎలా అరెస్ట్ చేశారు, అరెస్ట్ తీరు ఒక క్రమం ఉంటుంది కదా, అది అబ్జెక్షనబుల్ అవ్వచ్చు, దాని మీద మనం డిఫెండ్ చేయొచ్చు. కానీ అరెస్టు చేయడమే తప్పు అనే ఆలోచన మాత్రం మనం చేయకూడదు. ఎందుకంటే పొరపాటు జరిగింది, ఒక ప్రాణం పోయింది. అటు చూసుకుంటే ఇంకొక హైలైట్ పాయింట్ ఏంటంటే, అల్లు అర్జున్ కేసులో కీలక మలుపు, సంధ్యా థియేటర్ ఘటనలో చనిపోయిన రేవతి భర్త భాస్కర్ కీలక వ్యాఖ్యలు, కేసును విత్డ్రా చేసుకుంటానని తెలిపిన రేవతి భర్త భాస్కర్, అల్లు అర్జున్ విడుదల చేయాలి, తొక్కిసలాట ఘటనతో అల్లు అర్జున్కు సంబంధం లేదు, మృతురాలు రేవతి భర్త భాస్కర్. సో ఈ వ్యాఖ్యలు కూడా పరిగణలోకి వస్తాయి అంటే అంత ఈజీ కాదు. ఇవి ఇప్పటికప్పుడు కేవలం మాటలు చెప్పడం కాదు, టెక్నికల్గా ఇవన్నీ కూడా ముందుకు జరగడానికి టైం పట్టేది కాబట్టి ఈ వ్యాఖ్యలు కూడా అల్లు అర్జున్ని కాపాడతాయా లేదా అనేది కూడా డౌటే. ఇంకొక విషయం కూడా గమనించాలి, జాతీయ స్థాయి నటుడు అని ఊరకనే అల్లు అర్జున్ అనలేదు. ఈరోజు నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి అన్ని మీడియా ఛానల్స్ అన్నీ కూడా దీన్నే బ్రేకింగ్గా వేస్తూ ఉన్నాయి. చాలా వరకు సానుభూతినే వ్యక్తపరుస్తూ ఉన్నాయి అల్లు అర్జున్ వైపు. కేవలం అల్లు అర్జున్ని మాత్రమే బాధ్యుణ్ణి చేయడం కరెక్ట్ కాదు అనేలాగనే విశ్లేషణలు, వ్యాఖ్యలు, చర్చలు నడుస్తూ ఉన్నాయి. ప్రజాకోణంలో చర్చించాల్సినటువంటి ఎన్నో ముఖ్యమైనటువంటి అంశాలను పక్కదారి పట్టించడానికి, పాలనాపరమైనటువంటి డొల్లతనాన్ని డైవర్ట్ చేయడానికి ఇటువంటివి జనరల్గా పొలిటీషియన్స్ వాడుతూ ఉంటారు. అందులో భాగంగానే అల్లు అర్జున్ అరెస్టు కాబడ్డారా, ఈరోజు రిమాండ్ అనే అంటే 14 రోజుల రిమాండ్ కూడా తరలించనున్నారా? మీ ఒపీనియన్ ఏంటి? అండ్ క్లియర్ కట్గా చెప్పండి. మీ మనసులో ఏమనుకుంటున్నారో అది ఓపెన్గా చెప్పండి, జెన్యున్గా చెప్పండి. కామెంట్స్ రూపంలో దయచేసి స్పందించండి. Thanks for watching. జై హింద్, జై భారత్.